రేపే somavaram. Repu somavaram రోజున thulasi chettu paina idi ఒక్కటి challandi. ika నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తూ ఉంటుంది. అంతే.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
అంతేకాకుండా తులసి అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక thulasi chettu దగ్గర ఈ యొక్క పరిహారం చేయటం వల్ల కూడా మనకు డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. thulasi chettu అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ thulasi chettu దగ్గర ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. thulasi chettu దగ్గర చేసినటువంటి ప్రతి పరిహారం కూడా మన సంపదను ఖచ్చితంగా పెంచుతుంది. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా thulasi chettu దగ్గర మనం ఏ పరిహారం చేసినా కూడా మన దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రులు అయినా సరే కోటీశ్వరులుగా మారుతారు. అలానే వారి జీవితం ఏదైనా అంటే ఏ విధంగా ఉన్నా సరే అద్భుతంగా మారుతుంది. అంటే వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వారికి అదృష్టమైతే ఖచ్చితంగా కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. వారికి జీవితంలో అనేక రకాలుగా కూడా అదృష్టం, సంతోషం అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇక somavaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. సోమవారానికి సాధారణంగా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. ఈరోజు మనం ఎలాంటి పరిహారం చేసినా సరే మనకు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. somavaram రోజున చేసేటటువంటి అనేక రకాల పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉన్నాయి. కష్టాలు ఏవి ఉన్నా ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. somavaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటాయి. అత్యంత పవిత్రమైనటువంటి somavaram రోజున మనం ఈ పరిహారాన్ని చేస్తే ఇక మన దరిద్ర బాధలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు మన చుట్టూ ఉంటాయి, కానీ మనం వాటిని గుర్తించలేకపోతూ ఉంటాము. ఈ దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో, ఈ చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మన యొక్క దరిద్రాన్ని తొలగించుకోవాలి అన్నా, అవి మనల్ని వీడి వెళ్ళిపోవాలి అన్నా మనం కొన్ని పరిహారాలను చేయాలి. పరిహార శాస్త్ర ప్రకారం అయితే ఈ పరిహారాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ పరిహారం అనేది మనం చేయటం వల్ల ఇక ఇలా somavaram చాలా ప్రత్యేకమైనటువంటిది కనుక ఈరోజు మనం ఏ పరిహారం చేసినా కూడా 100% కలిసి వస్తుంది. ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా సరే మన దరిద్రం అయితే తొలగిపోతుంది, మనకు ఘోరమైనటువంటి చెడు సైతం తొలగిపోతుంది. ఇంతకీ ఆ చెడు శక్తిని ఎలా తొలగించుకోవాలి, ఆ దరిద్రాన్ని ఎలా తొలగించుకోవాలి, ఆ దరిద్ర బాధల నుండి ఎలా విముక్తిని పొందాలి అంటే గనక మనం సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల మనము ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నా, ఎలాంటి ఘోరమైనటువంటి దరిద్రం పట్టి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఎదగాలి అని అనుకుంటూ ఉంటాము. మనలో అందరికీ కూడా ఒకే కోరిక ఉంటుంది, మనం జీవితంలో ముందుకు ఎదగాలి, ముందుకు సాగిపోవాలి. జీవితం అనేది అంటే మనకు అదృష్టకరంగా మారాలి. మన జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోవాలి. ఇక అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి మనం జీవితంలో మంచిగా ఉండాలి, అందరికంటే కూడా అంటే అందరిలోనూ కలిసిపోవాలి అనుకుంటూ ఉంటాము. అంటే అందరికీ కూడా డబ్బు ఉండి మనకు లేకపోతే మనకు ఈ సమాజం గౌరవాన్ని ఇవ్వదు. అలానే ఈ సమాజం ఏదైతే ఉందో అది మనల్ని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటాము. ఇక ఇలా మనం ఏదైతే బాధపడుతూ ఉన్నామో, ఏదైతే మనకు చెడు అనేది అంటే ఎక్కువగా ఉందో, ఈ చెడు శక్తిని తొలగించుకోవాలి అనే క్రమంలో మనం ఏవైతే పూజలు చేస్తూ ఉన్నామో ఆ పూజలు అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక అదృష్టం అనేది కలిసి రావాలంటే ఖచ్చితంగా కూడా మనకు ఈ పరిహారం అనేది చాలా అవసరం. ఈ పరిహారం వల్ల మనం ఎప్పుడైనా సరే జీవితంలో సంతోషంగా ఉండి ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అన్నా, ఆర్థిక పరంగా అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవాలి అన్నా, ఇక మనకు జీవితం అంటే అద్భుతంగా ఉండాలి, మన జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండకూడదు అంటే ఫస్ట్ ఇల్లు బాగుండాలి, ఇంట్లో ఉండే వ్యక్తులు బాగుండాలి. అంటే ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం జీవితంలో నుండి కష్టాల నుండి బయటకి వస్తూ ఉంటాము. అలా మనం ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మనకు ఆరోగ్యం అనేది అవసరం. కానీ ఆరోగ్యంగా ఉండాలి అన్న దైవం యొక్క అనుగ్రహం అనేది 100% కూడా అవసరం. దైవానుగ్రహం ఉంటే ఇక మనకు కష్టాలు అనేవి ఉండవు. దైవం యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రుడు కూడా. ముఖ్యంగా మనం somavaram రోజున చేసేటటువంటి పరిహారాలకి అద్భుతమైనటువంటి ఫలితం తప్పకుండా ఉంటుంది. సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది నిజానికి. ఇక somavaram రోజున మనం ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. somavaram అనేది అంతటి పవిత్రమైనటువంటిది. మరి ఈ somavaram రోజున ఏ పరిహారం చేయాలి? somavaram రోజున చేసేటటువంటి పరిహారానికి నిజంగా ఫలితం ఉంటుందా అంటే 100% ఉంటుంది. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయని కూడా శాస్త్రం చెబుతుంది. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో సమస్యలు అస్సలు అంటే అస్సలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. somavaram చాలా ప్రత్యేకమైనటువంటిది అని కూడా శాస్త్రం చెబుతుంది. ఆ రోజున పరమశివుణ్ణి పూజిస్తే ఇక somavaram అనేది పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది కనుక somavaram రోజున మనం పరమేశ్వరుణ్ణి అభిషేకించిన కొన్ని పరిహారాలు చేసిన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇంతకీ ఇక రేపు somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన, thulasi చెట్టుని పూజించిన మనకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే thulasi chettu చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. thulasi chettu దగ్గర చేసేటటువంటి పూజలు పరిహారాలు ఏవైనా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. thulasi chettu అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఇక ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా దరిద్ర జాతకులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మన చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగించుకోవటానికి మన ఇంటి ముందు ఇక రేపు somavaram రోజున thulasi chettu paina ఇది ఒక్కటి చల్లాలి. అది ఏమిటి అంటే పాలల్లో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కలిపి దానిలో కొద్దిగా పసుపును వేసి బాగా కలిపి ఆ తర్వాత దానిని తులసి కోట పైన చల్లాలి. ఇలా రేపు somavaram రోజున ఇది తులసి కోట పైన చల్లటం వల్ల మీ కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బుకి ఇక లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా రేపు somavaram రోజున thulasi chettu paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.